హలో అండి, చూస్తున్నారా తాంబేలు? యాస్ట్రే లాగా ఉంది ఇది. అయితే ఇది మన హోమ్ టూర్ వీడియోలో ఒక ఆమె అడిగినుండే, ఒక ఆమె ఇద్దరు ముగ్గురు అడిగిర్రు. అయితే మామూలుగా షార్ట్లలో అయితే ఎంతమంది అడిగిరో నాకే తెలియదు. నేను చాలా వరకు చెప్పిన నెక్స్ట్ వీడియోలో పెడతానమ్మా, నెక్స్ట్ వీడియోలో పెడతానమ్మా అని చెప్పి. హోమ్ టూర్ వీడియోలో నేను చూపెట్టినా కదా. అయితే తాంబేలు ఇట్లా ఒక ట్రై అందులో పైసలు ఇట్లా ఉన్నాయమ్మా, ఇది ఎందుకు అంటే అది పెడితే మంచిదా, దాని గురించి కొంచెం డీటెయిలింగ్గా చెప్పండి అని చెప్పి నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి. ఒకటి రెండు అయితే వాళ్ళ పేర్లు చెప్తుంటే చాలా కామెంట్స్ వచ్చినాయి. ఒక ఆమె అయితే తనే ఒక 10-15 కామెంట్స్ పెట్టి ఉండొచ్చు. ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా చాలా అడిగారు. అయితే నేను దీని గురించి నాకు తెలిసిన ఒక 4 విషయాలు దీని గురించి చెప్తా. మామూలుగా తాంబేలు అంటేనే శుభసూచకం. మన శాస్త్రాల్లో హిందూ ధర్మంలో మనకు తాంబేలు డైలీ చూడడం వల్ల కానీ చాలా మంచిది. అంటే మన పురాతన టెంపుల్స్ కానీ ఇప్పటికీ టెంపుల్స్ కానీ, ఇప్పుడు మనకు ఎక్కువ ఎక్కువ టెంపుల్స్లో ప్రాంగణంలో వాటర్ లేవు. మనకు పురాతన కాలంలో మన టెంపుల్స్ అన్నిటిలో కూడా కోనేట్లు ఉన్నాయి. అయితే ప్రతి కోనేట్లో కూడా మనకు తాంబేలు అనేది పెడుతుండే. అంటే మనం వెళ్ళగానే ద్వారంలోనే ఫస్ట్ మనకు తాంబేలు చూసుకొని గుడికి వెళ్ళేలాగా ఉంటుండే. ఇప్పటికీ కొన్ని పాత గుళ్ళల్లో అట్లనే ఉంటాయి. అయితే ఇది ఇంట్లో ఉండడం వల్ల ఎంత మంచిదంటే ఇంట్లో యజమానులకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎంత మంచిదంటే అంత మంచిది. ఎటువంటి దిష్టిలు కానీ అరిష్టాలు కానీ, ఇంట్లో ఏదైనా వాస్తు మనకు తెలిసి తెలియక ఎక్కడైనా వాస్తు దోషం ఇట్లా అంటుంటారు కదా, కొంతమంది వాస్తు చూస్తారు, కొంతమంది చూడరు. అట్లా ఎవరైనా వాస్తు చూసేవాళ్ళు ఏదైనా ఎక్కడైనా వాస్తు దోషం ఉంది మన ఇంటికి అనుకున్న వాళ్ళ కూడా ఎలాంటి అరిష్టాలు లేకుండా మనకు తాంబేలు కాపాడుతుంది. ఎందుకంటే ఇది మనకి మహావిష్ణువు దశావతారాల్లో ఒక అవతారం, ఇది కూర్మ అవతారము. ఇది మన ఇంట్లో ఉండడం వల్ల అన్ని అరిష్టాలని తొలగిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా ఉండాలండి. ప్రతి ఇంట్లో కూడా ఉంటే మన హిందూ సంప్రదాయ ప్రకారం మనం హిందూస్ ఉన్న మన ప్రతి ఇంట్లో కూడా ఇది ఉంటే చాలా మంచిది. ఒకవేళ మీ ఇంట్లో లేనట్లయితే తీసుకొని పెట్టుకోండి, చాలా మంచిది ఇది. అయితే ఇప్పుడు హరినామ స్మరణ చేస్తూ ఉంటుంది అనమాట. తాంబేలు అనేది ఒక జపంలాగా నిరంతర హరినామ స్మరణలో ఉంటుంది. సో అన్ని అరిష్టాలను హరిస్తుంది అనమాట. ఇంటికొచ్చే అరిష్టాలను అన్నిటిని కూడా హరినామ స్మరణతో హరిస్తుంది. ఇంకోటి, మనం వ్యాపారాల దగ్గర అంటే మన బిజినెస్లలో ఇది వచ్చేసి నా ఆఫీస్ టేబుల్ పైన ఉండే, షాప్లో కూడా ఇట్లనే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలాగా పెడుతుంటారు. అయితే నేను ఇట్లా డబ్బులు పోసి ఎందుకు పెట్టినా అంటే చెప్తా. ఇంట్లో మనం పెట్టుకునేటప్పుడు ఖాళీగా మాత్రం ఉత్త తాంబేలు మాత్రం పక్కన పెట్టద్దు. వాటర్ వేసి అందులో పసుపు, కుంకుమ, అది పంచలోహాల పాత్రలైనా కావచ్చు, ఇత్తడి పాత్రలైనా కావచ్చు, లేదా మట్టి పింగాణి పాత్రలు, లేదా ఇట్లా గాజువి ఇట్లా ఉండాలి. ఇనుము, స్టీల్ లాంటి వాటిల్లో పెట్టకూడదు, ఇలాంటి వాటిల్లోనే పెట్టాలి. అయితే నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, గంధము, కర్పూరము ఇవన్నీ కూడా అందులో వేసి పూజించి గంధము, పసుపు, కుంకుమ ఇట్లా బొట్లు పెట్టి ఇట్లా రౌండ్గా ఇక్కడ ఇక్కడ ఇట్లా బొట్లు పెట్టి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా ఈశాన్యం సైడ్ మన రూమ్లో ఎటువైపు అయినా అండి. నేను షోకేజ్లో పెట్టిన ఇది మామూలుగా టేబుల్ మీద పెట్టుంటే అట్లా పెట్టుకోవాలి. అయితే నీళ్ళు పోసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో డైలీ ఆ వాటర్ అయితే మార్చాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, డైలీ ఆ వాటర్ మార్చాలి. నేనైతే డైలీ ఆ వాటర్ మార్చలేను అంటే పెట్టుకోలేను అనుకున్నా కాబట్టి నేను ఇట్లా డబ్బులలో పెట్టిన. ఇట్లా డబ్బులలో పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. అయితే పెద్దవాళ్ళ ఒక శాస్త్రం ఉంది, మీకు తెలిసినట్లయితే కోమటోళ్ళు ఉన్నారు కదా, మనకి షాప్స్ పెట్టుకుంటారు కదా, వైశ్యాస్ కోమటోళ్ళు అంటాం మనం. కోమటోళ్ళ దగ్గర వాళ్ళ షాప్లో అంటే వాళ్ళ దగ్గర ఏది లేదు లేదు అనుకున్నా కూడా వాళ్ళ దగ్గర దోసెడు పైసలు వెళ్తాయి అనేది మన పెద్దవాళ్ళ నానుడి. అంటే వాళ్ళంత జాగ్రత్తగా ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఏది లేకపోయినా వెతికితే ఒక దోసెడు పైసలు వెళ్తాయి అనేది పెద్దవాళ్ళు చెప్తుంటారు. సేమ్ అట్లనే మనం ఇట్లా పెట్టుకుంటే డబ్బులు అనేది మన ఇంట్లో కరువు ఉండదు. అంటే పైసలు లేని క్షణం అనేది ఉండదు. మనం ఎంత ఖర్చు చేస్తున్నప్పటికీ అట్లా అని మొత్తము ఎంత దుబారున్నా అని కాదు, అంటే చెప్తున్నా, మనకి ఎన్ని ఖర్చులు ఉన్నప్పటికీ మనం ఎంత ఖర్చు చేస్తున్నప్పటికీ మన ఇంట్లో డబ్బులు వెలితి అనేది ఉండదు ఇట్లా పెట్టి పెట్టుకున్నామంటే. ఇది నేను నమ్ముతా. సో నాకైతే ఎప్పుడు కూడా డబ్బులతో ఇబ్బంది అనేది రాలే. ఇంకోటి నేను చెప్పినా కదా, మహావిష్ణు దశావతారంలో ఒక అవతారం అని చెప్పి, మనం మన ఇది ఇంట్లో పెట్టుకున్న దానివల్ల మనం ఏదో ఒక టైంలో 24 అవర్స్లో మనం అటు ఇటు తిరుగుతున్నాం, ఎక్కడో ఇట్లా చేస్తున్నాం, ఏదో ఒక టైంలో మన దృష్టి తాంబేల పైన పడుతుంది. చాలా మంచిది అది. అట్లా రోజుకు ఒకసారి తాంబేలి దర్శనం అనేది చాలా మంచిది. అయితే కొంతమంది రింగ్స్ కూడా పెట్టుకుంటారు, చాలామంది రింగ్స్ పెట్టుకుంటారు. కొంతమంది వాళ్ళ నక్షత్రాలను బట్టి స్టోన్స్ చేసి పెట్టుకుంటారు. అంటే వాళ్ళ నక్షత్రాలను బట్టి రాళ్ళు, ముత్యాలు, రత్నాలు సంసం పెట్టుకుంటారు. లేదు అలాంటి స్టోన్స్ ఏవి కొంతమందికి నక్షత్రాలు తెలవక అలాంటి స్టోన్స్ మేము పెట్టుకోలే, మళ్ళీ నక్షత్రాలు తెలవకుండా ఏవంటే అవి పెట్టుకుంటే పగడము, నీలము ఇట్లా కొంతమందికి పడరాదని చెప్పి కూడా అంటుంటారు పెద్దవాళ్ళు. అయితే మనకు అవి తెలవనప్పుడు ప్లెయిన్గా ఇప్పుడు ఒక రాగి ఉంగరం అయినా సరే, లేదా పంచలోహాల ఉంగరం అయినా సరే, గోల్డ్లో అయినా సరే, ఒకవేళ మీకు పెట్టుకోవాలి అని ఆశ ఉంటే రింగు పెట్టుకోవచ్చు. ఇది రింగ్ పెట్టుకుంటే ఇది మన వైపు చూసేలాగా పెట్టుకోవాలి. ఇది కూడా మనము ఇట్లా పెట్టుకున్నప్పుడు ఏ వైపు చూడాలి అనేది కూడా మీరు చూసుకోవాలి. బయటికి పెడతారా, లోపలికి పెడతారా? ఇదైతే ఆఫీస్ రూమ్లో పెట్టుకుంటే మనం ఎటువైపు అయితే కూర్చుంటామో మన చైరు ఇట్లా చూసేలాగా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మన దృష్టి పడ్డప్పుడల్లా ముంగట ఇట్లా పడుతుంది, ఆ దృష్టి కూడా ఎప్పుడు మన సైడ్ ఉంటుంది కాబట్టి ఎంతమంది మన దగ్గర వచ్చిపోయినా కూడా వాళ్ళ దృష్టి అనేది పడదు. ఎందుకంటే ఈ దృష్టి మన పైన ఉంది కదా, నరదిష్టి కానీ అరిష్టాలు కానీ మన పైన పడవన్నమాట. అట్లనే ఇంట్లో మనకు ఈ తాంబేలు మనం ఇట్లా పెట్టుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ యజమానులకి చాలా మంచిది, అంటే ఇంటి వాళ్ళకి చాలా మంచిది. ఇట్లా డబ్బులలో పెట్టుకోవడం వల్ల మనం డైలీ డైలీ మార్చిన అవసరం లేదు. అంటే డబ్బులు అంటే మనం దైవంగా అది కూడా భావిస్తాం కదా. సో ఇట్లా అప్పుడప్పుడు కూడా ఎప్పుడన్నా అంటే మన ఇంట్లో ఏవైనా శుభకార్యాలు పూజలు అయినప్పుడు అప్పుడు మనం దీన్ని ఇట్లనే తీసుకెళ్ళి అక్కడ పెట్టి పూజలో పెట్టుకోవాలి. ఇది మిగతా అప్పుడు ఉంటే ఉండని, ఎందుకంటే మనం ఇట్లా చూసుకున్న ప్రతిసారి కూడా మనం తలుచుకుంటాం. యద్భావన తద్భవతి. మనము ఏదైనా వెళ్ళి దీపం పెట్టి కూర్చొని మొక్కన అవసరం లేదు. అంటే అట్లా మొక్కితే చాలా మంచిది, టెంపుల్కి వెళ్తే ఇంకా మంచిది, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీస్ చాలా ఉంటాయి కాబట్టి. కానీ మనం లేవలేని స్థితిలో ఉన్నా, ఇప్పుడు నాకు జ్వరం ఉంది నేను వెళ్ళలేను, కానీ నిరంతరం హనుమాన్ స్మరణ, నా లోపల స్మరణ ఉంటుంది, అదైనా భక్తే, అట్లా కూడా చేసుకోవచ్చు. నిరంతరం కూర్చున్నా లేచినా, ఈవెన్ నేను నిద్రలో కూడా, నేను నిద్రపోతుంటా, నిద్రలో కూడా రామ రామ అనుకుంటుంటా. నాకు ఇప్పుడు ఇట్లా కాదు, కానీ నేను రామకోటి రాసినప్పుడు నిరంతరం ఒక 4-5 ఏళ్ళు అయితే నేను రామకోటి రాసిన 75 lakhs లెక్క పెట్టుకొని రాసిన 25 lakhs రాయలేకపోయినా. అంటే దానికి నేను ఏమనుకుంటా అంటే నేను రాయలేదని నేను ఫీల్ అవ్వను. పోయిన జన్మలో 25 lakhs రాసిన, ఈ జన్మలో 75 lakhs రాసిన, నేను రాసేసిన స్వామి రామకోటి అనుకుంటా. అంటే అట్లా యద్భావన తద్భావతి కదా, మనం ఎట్లా అనుకుంటే అట్లా. అంటే ఏదైనా సంకల్పంతో ఇష్టంతో, అంటే నేను బాకీ ఉన్నా అనేది నేను ఒప్పుకోలేక అట్లా నాకు నేను చెప్పుకోవడం అనమాట. సంకల్పం అనేది ఎంత గొప్పదంటే అండి, మనకు మనము చెప్పడం కానీ చెప్పుకోవడం కానీ ఎంత గొప్పదంటే, క్యాన్సర్ పేషెంట్లు అయినా సరే, లేదా ఏదైనా బాగలేని పేషెంట్లు అయినా సరే, ఇట్లా ఉంటే ఇప్పుడు నాకు ఒక క్యాన్సర్ది నాకు ఉందనుకోండి, ఒక దగ్గర ఇక్కడే ఉంది, నేను ధ్యానంలో కూర్చొని నేను అక్కడికి వేరే నా పవర్, నా దేవుడు లేకపోతే ఇట్లా పంపించిండు, నా హనుమాన్ పంపించిండు, వేరే వచ్చేసినాయి, అగో వెళ్ళి నా ఈ క్యాన్సర్ గడ్డ అనేది తినేస్తుంది, అది అబ్బా మొత్తం క్లియర్ అయిపోయింది, తీసేస్తుంది, ఇట్లా ఫీలింగ్ ప్రతిదీ కూడా తీసేస్తుంది, వెళ్ళిపోయింది, ఇమాజినేషన్ ఇట్లా మనం చేసుకోగలిగితే నిజంగా అండి ఏదైనా సంకల్పానికి మించింది ఏదీ లేదు. అట్లా అంటే ప్రతిదీ నేను ఇది ఏదో చెప్తూ నేను ఏదేదో పోతా, మీకు తెలుసు కదా, నేను మాట్లాడుతూ ముందర కూర్చున్నానంటే ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంటా అసలు. అట్లా అండి నేను చెప్పేది ఏంటంటే సంకల్పం కోసం. ఇప్పుడు విపాసనకు పోయినా కూడా ప్రతిదీ వాళ్ళు ఏం చెప్తుంటారు, తను గోయింకా అనే అతనికి నయం చేయలేని జబ్బు, వాళ్ళ నాన్న చాలా కోటీశ్వరుడు, నయం చేయలేని జబ్బు 25 lakhs ఏమో ఒక్కొక్క ఇంజెక్షన్, 25 lakhs 25,000 maybe, ఇది నాకు క్లియర్గా గుర్తులేదు. అయితే డైలీ అట్లా ఇస్తేనే తను తట్టుకోగలుగుతాడనమాట ఆ పెయిన్, ఆ తలనొప్పి అది అంతా. మళ్ళీ డాక్టర్కి చూపిస్తే ఎటువంటి సర్జరీస్ కానీ ఆపరేషన్స్ కానీ ఇలాంటివి ఏవీ లేవు, ఇట్లనే ఉండాలి మనిషి అని చెప్పి చెప్తారు. అయితే ఆయన తట్టుకోలేక ఏం చేస్తాడు, ఇట్లనే ఇంట్లో ఉండలేక ఇంకా బయటికి వెళ్ళిపోతాడు అనమాట. విసుగొచ్చేసి తిరగడం అంటే దేశ సంచారం లాగా వేరే ఒక దగ్గరికి, ఇండియాలోకి వచ్చి ఒక దగ్గరికి వెళ్తే, తనది ఇండియా కూడా కాదు, తనది వేరే దేశం. అయితే వస్తే ఇట్లనే విపశ్యన అందరికీ ధ్యానం చెప్తూ మంచి మాటలు చెప్తూ ఒక అతను ఇట్లా చెప్తుంటే అందరూ పొద్దంతా కష్టపడి రాత్రికి ఇంటికి వచ్చి దబదబా అన్నం చేసుకుని తినేసి అందరూ కూడా ఆ గుడారంకి వెళ్ళేటోళ్ళు అంట. వెళ్తే ఏందబ్బా రోజు వీళ్ళు ఇట్లా వెళ్తున్నారు అని చెప్పి పోయి చూస్తే అది డైలీ వచ్చేటోళ్ళు. అట్లా చూస్తే ఆయన చూసింది చాలా ఆనందంగా, పొద్దంతా కష్టపడతా ఉన్నా కూడా వాళ్ళు చాలా ఆనందంగా పోతున్నారు ఆడ నుంచి. అయితే అక్కడ ఒక శిబిరంలో 5 రోజులు మాత్రమే శిబిరం పెట్టుకురంట. ఎందుకంటే అక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలు. కానీ ఆయన ఏం చేసిండు, ఇదంతా కూడా వీళ్ళకి తెలియాలి, వీళ్ళు ఎప్పుడు కష్టాల్లోనే కూరుకుపోయి ఉన్నారు, వీళ్ళకి ఆనందం అనేది మనశ్శాంతి అనేది అది ఏది కూడా లేదు, వీళ్ళ దగ్గర నేను ఈ శిబిరం పెట్టాలని చెప్పి ఆయన అక్కడ శిబిరం పెట్టి ఒక 5 days ధ్యానం వాళ్ళతో చేపించి ఇట్లనే ప్రతిదీ ఏదైనా సరే అనిచ్చ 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 అంటే ఏది కూడా అట్లనే ఉండదు, నిశ్చలం కాదు. అనిచ్చ అంటే నిశ్చలంగా ఉండేది కాదు. ఇప్పుడు కాలాలు ఎట్లయితే గడిచిపోతూ ఉంటాయి, ఇప్పుడు టైం ఎట్లయితే గడిచిపోతుంటుందో, శీతాకాలం, ఎండాకాలం, వర్షాకాలం ఎట్లయితే వస్తుంటుందో, ఏదైనా సరే నీలో ఉండే అది కూడా ఏది శాశ్వతం కాదు. సో నువ్వు ఇట్లా అనుకుంటూ నువ్వు వెళ్ళగలిగితే చాలా మంచిగా అని చెప్పి ఇట్లా కొన్ని చెప్తూ ఇట్లా వచ్చిండే. నేను ఇది చెప్తూ ఉండి మీకు నేను ఏదేదో చెప్పేస్తున్నా. సరే ఇది కూడా మంచి సబ్జెక్టే కదా చెప్తా. అయితే అట్లా చెప్తూ ఉంటాడనమాట. ఎవరితో మాట్లాడొద్దు, ఎక్కడా చూడొద్దు, ప్రతిదీ ధ్యానంలో కూర్చుంటే నన్నెత్తి నుంచి రావాలి. ఏది మీకు వేరేది ఏది చెప్పడు, అందులో ఏ దైవం ఉండదు, ఏ ఇది ఉండదు. ఇక్కడి నుంచి నిన్ను నువ్వు చూసుకుంటూ రా. ఎక్కడైనా నీకేమన్నా తగులుతున్నాయా, ఇక్కడ ప్లెయిన్గానే ఉందా, మంచిగానే ఉందా, లేకపోతే ఏమన్నా అడ్డం ఉన్నాయా, గడ్డలు లాంటివి ఉన్నాయా, లేకపోతే రక్తం గుడిగట్టినట్టు, అంటే ఏదైనా సరే నీకు ఇబ్బందులు ఉన్నాయా, సరే దాన్ని తొలగించుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ శ్వాస మీద ధ్యాస పెట్టించి తర్వాత ఇట్లా పైనుంచి కింద వరకు చేపిస్తారనమాట. తీసుకుంటూ వెళ్ళాలన్నమాట. అట్లా చేసుకొని 4 రోజులు అయిపోయిన తర్వాత అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఏది బాగాలేదు, ఇది లేదు, అది లేదు, ఏది లేదు. అయితే గోయంక అనే వ్యక్తి పక్క నుంచి అది గమనించి అది చూసుకొని, అమ్మ ఇక్కడ ఏంది ఇట్లా ఉంది, నేను ఎంత బాధపడుతున్నా అని చెప్పి వెళ్ళి, స్వామి నాకైతే నయం చేయలేని రోగం ఉంది, నేనైతే చాలా బాధపడుతున్నా అంటే, అసలు అది ఏది పట్టించుకోకు, రోగం ఏంది, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఒక చీమ కరుస్తుంది, చీమ కరుస్తూ ఉన్నా కూడా అది మనకు దురద అనేది తెలియద్దు, దురద ఉంటుంది కానీ మనం వెంటనే పోయి గీకేయాలని లేదు కదా. అంటే మన సంకల్పం ఎట్లా ఉండాలంటే ఆ దురద కూడా మనల్ని గీకనీయద్దు, అట్లనే ఉండాలి. నేను ఉంటా అట్లా, అట్లనే ఉండాలి. అది ఎప్పటికి ఉండదు, ఆ దురద అనేది ఉండదు. ఒక నిమిషం ఉంటుందా, 2 నిమిషాలు ఉంటుందా, వెళ్ళిపోతుంది. మనం కూర్చొని ఉంటాం. నేను 3 గంటల సేపు కూర్చుంటా ధ్యానంలో, ఇంకా ఎక్కువ కూర్చుంటే కూర్చుంటానేమో, మామూలుగా నేను అంతసేపు మాత్రం ఇంకా ఇంట్లో నాకు అంతకు మించి ఉండలే. విపాసన కేంద్రంలో అయితే మనం గంటలు గంటలు ఇంకా అంత అక్కడ ఇంకా గంటలు గంటలు కూర్చోవడమే, ఇంకా ఇటు రావడం ఉండదు, అట్లా ఉంటుంది. అయితే కాళ్ళు ఇట్లా పట్టకపోయినా ఏం చేసినా కూడా మనకు అది నొప్పి కొద్దిసేపే ఉంటుంది. మనం దాన్ని వదిలేసినాం అనుకోండి ఏది ఉండదు. అట్లా ప్రతీది కూడా అట్లా ఉండాలి. ఆ విషయం నేను పక్కన పెడతా. ఇంకా కావాలంటే నేను ఒకరోజు క్లియర్గా కూర్చొని నేను అవంతా కూడా చెప్తా. ఈరోజు అయితే మెయిన్ ఇదే, ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో పోయినామమ్మా అనకండి. ఒకవేళ మీ ఇంట్లో లేనట్లయితే పెట్టండి. అట్లనే బిజినెస్ చేసుకునే దగ్గర టేబుల్ పైన మనం ఆఫీసెస్లో కానీ షాప్స్లో కానీ ఇట్లా పెట్టుకోవడం వల్ల వ్యాపార అభివృద్ధి అంటే మనకు వ్యాపారం మంచిగా జరగడము, మంచిగా నడుస్తున్నా కూడా ఏ దిష్టి తగలకపోవడము, ఇట్లా చాలా వాటికి ఈ కూర్మ అవతారం, మహావిష్ణు కూర్మ అవతారం అనేది మనకి చాలా హెల్ప్ అవుతుంది. అట్లనే డైలీ మనము ఇట్లా చూడటం వల్ల మనకు చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు హరినామ స్మరణతోనే ఉంటాడు కాబట్టి, అదే ధ్యానంలో అదే ఇదిలో ఉంటారు కాబట్టి సో మనకి ఇంట్లో కూడా చాలా మంచి అవుతుంది. సో మీ ఇంట్లో లేకపోతే మీరు కూడా తెచ్చిపెట్టుకోండి. ఇదే అండి మన తాంబేలు విషయం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, ఎంతోమంది ఎన్నోలాగా ఎంతో ఎంతో చెప్తుండొచ్చు. నాకు తెలిసిన విషయం అయితే ఇంతవరకు మెయిన్ మెయిన్ ఏదైతే ఉందో అది నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నా. ఓకేమా, thank you for watching. Bye.